ls జట్టుకు పదిహేను ఉదాహరణలు. UNIX command ls N file బదిలీ. ls బృందం లైనక్స్లో సాధారణంగా ఉపయోగించే ఆదేశాలలో ఒకటి. మీరు కమాండ్ లైన్లోకి ప్రవేశించినప్పుడు మీరు ఉపయోగించే మొదటి జట్టు ls బృందం అని నేను నమ్ముతున్నాను. మేము ప్రతిరోజూ ls ఆదేశాన్ని ఉపయోగిస్తాము. అయినప్పటికీ మాకు తెలియకపోవచ్చు మరియు అందుబాటులో ఉన్న అన్ని ls ఎంపికలను ఎప్పుడూ ఉపయోగించదు. ఈ వ్యాసంలో, మేము వీలైనన్ని పారామితులను కవర్ చేయడానికి ప్రయత్నించాము. ఎంపికలు లేని ls files మరియు కేటలాగ్ల జాబితాను స్వచ్ఛమైన ఆకృతిలో ప్రదర్శిస్తుంది. ఇక్కడ ఫైల్ రకాలు, పరిమాణం, తేదీ మరియు మార్పు సమయం, రిజల్యూషన్ మరియు లింక్లు వంటి భాగాలను మనం చూడలేము.